అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల చెల్లింపులపైన మంత్రి నారా లోకేష్ గారి హామీ, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే అసెంబ్లీలోని తన ఛాంబర్లో మీడియాతో చిట్ చాట్ చేస్తూ ఉన్నటువంటి పాల్గొన్నటువంటి మంత్రి నారా లోకేష్ గారు రాష్ట్రంలో విద్యా వ్యవస్థ, ఉద్యోగుల సంక్షేమం పైన అయితే కీలక ప్రకటనలు చేశారన్నమాట. మెగా డిఎస్సి నిర్వహణ విజయవంతమైందని, ఎదురైనటువంటి 106 రకాల కేసులను సమర్థవంతంగా ఎదుర్కొని కార్యక్రమాన్ని పూర్తి చేశామని అయితే ఆయన స్పష్టం చేశారనమాట. ఈ విజయం భవిష్యత్తులో డిఎస్సి నిర్వహణకు ఒక బలమైన పునాదిని వేస్తుందని, ఇకపై ప్రతి ఏటా ఒక పద్ధతి ప్రకారంగా డిఎస్సి నిర్వహిస్తామని అయితే నారా లోకేష్ గారు ప్రకటించారు. ఇది ఉద్యోగులకు ఎంతో ఊరట కలిగించేటటువంటి వార్తగా భావించవచ్చు. ఎందుకంటే క్రమబద్ధమైన డిఎస్సి నిర్వహణ ద్వారా ఉపాధ్యాయ నిర్వహణ నియామక ప్రక్రియలో అయితే స్థిరత్వం ఏర్పడుతుంది. ఉద్యోగుల బకాయిలు మరియు తల్లికి వందనం. డిఎస్సితో పాటు ఉద్యోగుల సంక్షేమంపై కూడా నారా లోకేష్ గారు అయితే దృష్టి సారించారు. తల్లికి వందనం కార్యక్రమంతో పాటు ఉద్యోగులకు సంబంధించినటువంటి అన్ని రకాల పెండింగ్ బకాయిలను కూడా 3 నెలల్లోగా చెల్లిస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఈ ప్రకటన ఉద్యోగ వర్గాల్లో కొంత ఆశను రేకెత్తించింది. గత కొంతకాలంగా పెండింగ్లో ఉన్నటువంటి డిఏలు, ఇతర బిల్లుల చెల్లింపుల కోసం ఉద్యోగులు ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 1.5 సంవత్సరం దాటినా కూడా ఇంతవరకు ఒక డిఏ కూడా చెల్లించకపోవడం, పెండింగ్ బిల్లులు చెల్లించకపోవడం, ఏపీ ఉద్యోగ పెన్షనర్లు హైకోర్టును కూడా ఆశ్రయించిన నేపథ్యంలో హైకోర్టు ఏపీ ప్రభుత్వానికి నోటీసులు కూడా జారీ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో లోకేష్ చేసిన ఈ ప్రకటన ప్రాధాన్యతను సంతరించుకుంది. ఆర్థిక సవాళ్లు మరియు ఎన్నికల ప్రభావం. అయితే ఈ హామీల అమలుపైన కొన్ని సందేహాలు వ్యక్తమవుతున్నాయి. AndhraPradesh ప్రస్తుతం ఆర్థిక పరిస్థితి అంతంత ఆశాజనకంగా లేదు. రాష్ట్రం తీవ్ర ఆర్థిక సవాళ్లను ఎదుర్కొంటున్నటువంటి ఈ నేపథ్యంలో 3 నెలల్లోగా అన్ని పెండింగ్ బకాయిలను చెల్లించడం ఎంతవరకు సాధ్యమనే ప్రశ్న ఉత్పన్నమవుతోంది. ముఖ్యంగా రానున్న 3 నెలల్లో ఏపీలో పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ పెండింగ్ బిల్లుల చెల్లింపులకు సంబంధించిన ప్రకటన కేవలం ఒక ఎన్నికల స్టంట్గా ఉంటుందా అనే అనుమానాలు కూడా లేకపోలేదు. సాధారణంగా ఎన్నికల ముందు ప్రభుత్వాలు ప్రజలను, ఉద్యోగులను ఆకట్టుకోవడానికి ఇలాంటి హామీలు ఇవ్వడం చూస్తూ ఉంటాము.
ప్రభుత్వంపై ఒత్తిడి మరియు భవిష్యత్ కార్యాచరణ. ఉద్యోగులు హైకోర్టును ఆశ్రయించడం ద్వారా ప్రభుత్వంపై మరింత ఒత్తిడి పెరిగింది. హైకోర్టు నోటీసు ప్రభుత్వానికి ఒక మేల్కొల్పుగా భావించవచ్చు. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం తన విశ్వసనీయతను నిలబెట్టుకుంటే లోకేష్ ఇచ్చిన హామీలను అమలు చేయాల్సి ఉన్నటువంటి బాధ్యత ఉంది. కేవలం మాటలకే పరిమితం కాకుండా నిర్దిష్ట కార్యాచరణ ప్రణాళికతో బకాయిల చెల్లింపులను చేపట్టాలి. డిఎస్సిని ప్రతి ఏటా నిర్వహించే విషయంలో కూడా స్పష్టమైన షెడ్యూల్, కాలపట్టికను అయితే రోడ్ మ్యాప్ విడుదల చేయాలి. మంత్రి లోకేష్ ప్రకటనలు ఆశాజనకంగా ఉన్నప్పటికీ వాటి అమలుపైన అసలు విషయం ఆధారపడి ఉంది. సో ప్రభుత్వం ఆర్థిక సవాళ్లను ఎలా ఎదుర్కొంటుంది, ఉద్యోగుల బకాయిలను సకాలంలో ఎలా చెల్లిస్తుంది మరియు ప్రతి ఏటా డిఎస్సిని ఎలా నిర్వహిస్తుంది అనేది వేచి చూడాలి. రాబోయే పంచాయతీ ఎన్నికలు, హైకోర్టుల తీర్పులు ప్రభుత్వ నిర్ణయాలపైన గణనీయమైన ప్రభావాన్ని చూపగలవు. ఏదేమైనా నిరుద్యోగులు మరియు ఉద్యోగులు, పెన్షనర్లంతా కూడా ఈ పరిణామాలను నిశితంగా అయితే పరిశీలిస్తూనే ఉన్నారు.